ఆలు సుతులు వచ్చి అవసాన కాలాన చేరుచుందురు చుట్టూ చేయకేమి. బంధుమిత్రులు వచ్చి పలకరింతురే కాని ఆయువు కొంతైనా పోయలేరు. కష్టార్జిత ధనము గంపలకున్నను దీనితో ప్రాణంబు తిరిగిరాదు. ఇల్లు వాకిలి వంటివి ఎన్నియున్నను గాని యజమాని అంచు నిన్ను ఆదుకోవు. ఇట్టిదే బ్రతుకంతయు ఇంతే చూడు, సారమన్నది లేదు సంసారమందు. మోహమౌ భ్రాంతి విడనాడి ముక్తి కొరకు మేలుకో ఇప్పుడైనను మేలు కలుగా. అవసాన దశకు చేరుకున్నప్పుడు నీ భార్య పిల్లలు నీ చుట్టూ చేరి దుఃఖిస్తారు. బంధువులు మిత్రులు నిన్ను చూడడానికి వస్తారు. కానీ వీరంతా నీకు ఆయుష్ను పోయలేరు. అందరినీ చూస్తుంటావు కానీ ఎవ్వరితో మాట్లాడలేని స్థితిలో ఉంటావు. నీవు సంపాదించిన ధనం కోకొల్లలుగా ఉంటుంది, కానీ అది నిన్ను ఆదుకోలేదు. నీవు ఎంతో ఇష్టంతో నిర్మించుకున్న నీ ఇల్లు కూడా నీకు ఆశ్రయం ఇవ్వదు. భౌతిక విషయాలతోనే కాలమంతా వ్యర్థం చేసుకున్నావే కానీ నీ గమ్యాన్ని గురించి ఏమాత్రం ఆలోచించలేదు. సారము లేని సంసారంలో నీ బ్రతుకు ఈ విధంగా ముగిసిపోతుందని ఊహించి ఉండవు. జీవితంలో ప్రతి ఒక్కరూ వయసున్నప్పుడే మేల్కొని ఆత్మ విచారణ ద్వారా సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అదే ప్రస్తుత కర్తవ్యం.